ఖచ్చితంగా చెప్పవచ్చు. వీరి మీద ముందుకు నుయ్యి వెనక గొయ్యి అనేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే కనుక 12వ స్థానంలో చూసుకున్నప్పుడు ఏదైతే కనుక గురువు ఉన్నాడు, ఇక్కడ 2వ స్థానంలో చూసుకున్నప్పుడు కేతు ఉన్నాడు, అలానే వీరి మీద ఆల్రెడీ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఉంది. ఇక ముందు నుయ్యి వెనక గొయ్యి లానే ఉంటుంది వీరి పరిస్థితి. కాబట్టి ఎవరిని నమ్మకూడదు. భార్యాభర్తల మధ్యన గొడవ ఉన్నా కూడా కర్కాటక రాశిలో ఎవరున్నారో వారు ఒక అడుగు తగ్గితే మంచిది. ఇక గొడవలు కోర్టు వరకు వెళ్ళి కోర్టు మెట్లు ఎక్కేదాకా కూడా ఉంటాయి కాబట్టి ఒక మేర తగ్గాలి. వీరిద్దరే విరుగురే కూర్చొని మాట్లాడుకొని సమస్య పరిష్కారం చేసుకోవాలి. ఇంకో వ్యక్తి వచ్చారు అంటే కనుక ఖచ్చితంగా అది పెద్ద గొడవ అవుతుంది. కాబట్టి అన్నదమ్ముల ఆస్తులు తగాదాలు గొడవలు అవుతాయి. అలానే పూర్వీకుల ఆస్తుల్లో గొడవలు అవుతాయి. ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది. వీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళకపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించుకొని కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలంటే కూడా వ్యాపారం అనేది ఈ మంత్లో కాదు అని ఆపాలి. ఫిబ్రవరి 19 తర్వాత మొదలు పెట్టుకుంటే మంచిది. ఏదైనా వ్యాపారం చేయాలనుకున్న వారు వీరేంటంటే కర్కాటక రాశి కాబట్టి ఎక్కువగా పంట భూములు పండించేదానికి రైతే రాజు అనే నినాదాన్ని ఎక్కువగా వీళ్ళు ఉంటారు. అలానే ఎరువులు కానివ్వండి, సీడ్స్ విత్తనాలు ఉంటాయి కదా, పంట పండించడానికి వాడతారు విత్తనాలు, అలాంటి వాటిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు వీరు. అలాంటిది ఏదైనా ఉంటే కనుక వాళ్ళు ఎలిగేషన్స్ రాస్తూ ఉంటారు అన్నమాట, వారి మీద కేసులు పెడుతూ ఉంటారు. అలాంటి ఏమి రాకుండా కొంతమేర జాగ్రత్తగా ఉండాలి. ఇక పొలిటికల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారు ఉంటే కనుక వారికి పేరు ప్రఖ్యాత హోదాతో పాటు అన్నీ కూడా క్షీణించేలా కనిపిస్తున్నాయి. అవన్నీ కూడా పోయేలా ఉన్నాయి కాబట్టి కొంతమేర జాగ్రత్తగా అయితే ఉండాలి కర్కాటక రాశి వారి జనవరి మాసంలో. జనవరి మాసం కొత్త సంవత్సరం వచ్చినా మా దరిద్రం తప్పదా అనుకుని ఉంటారు చాలామంది. అది దరిద్రం అనుకోకండి, చైతన్యం అనుకోవాలి. గ్రహాలని మీకు సూచిస్తున్నాయి, గ్రహస్థితి బాగలేదంటే మనకి ఇంకా దీనికి ఏదన్నా ఏదో పెద్ద జరగబోతుంది, చిన్నగానే అయిపోతుందని గమనించుకుంటూ ఉండాలి. ఫిబ్రవరి 19 తర్వాత అయితే వీరి అదృష్టం మారబోతుంది. కాబట్టి ఈ యొక్క నెలపాటు మాత్రము ఎక్కడేసిన గొంగడు అక్కడే అన్నట్టుగా ఉంటే సరిపోతుంది. ఇక దీంతో పాటు ఆల్రెడీ ఇట్లానే ఉంది, మళ్ళీ ఇంక పనులు అవ్వట్లేదంటే వీళ్ళ మంచితనానికి, వీరి చాకచక్యానికి, వీరు చూపించే చొరవకి, అందరూ మన అనుకునేటువంటి తత్వానికి ఇంకా ఎదుటివారు ఎవరైనా వీరి మీద చెడు క్రియలు చేయించే అవకాశం లేదని చెప్పలేం.